ఫ్రెండ్స్ హలో అండి. చూసారా ఆవు చూసారండి, నల్ల ఆవు. అగో వస్తున్నాయి. రెండు మూడు ఆవులు అయితే వెళ్ళినాయండి. రెండు మూడు ఆవులు వెళ్ళినాయి ఎదరికి. అదేమో పైకి ఎక్కేస్తుంది. ఆ ఆవులకి వాండర్ గారు ఆయనే అయినా సరే మాట వినట్లేదు. ఇవి చూసారు కదా, పరిగెట్టుకొస్తుంది చూడండి. ఇటు నుంచి ఏమో ఇంకోటి ఉంది, చూపిస్తాను. చూడండి గేదెలు అయితే ఇక్కడ ఎన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఒకదానికి ఒకటి ఈ బీట్లో వీళ్ళిద్దరు మేపుతున్నాయని వేళ వాళ్ళ గొడవాడేసుకుంటున్నారు ఫ్రెండ్స్. మరి చూపిస్తాను చూడండి మీకు. ఇగో ఎన్ని గేదెలు ఉన్నాయో చూసారా. ఇగోండి ఆ ఆవులేమో అటు పరిగెట్టేస్తున్నాయి. ఇగో అది ఒక ఆవు ఉంది కదా, తెల్లగా మచ్చలుగా ఉంది కదండి, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. మరి చాలా చాలా బాగుంది అది. పచ్చగా ఉండడం వల్ల అవన్నీ మేయడానికి చాలా బాగుందండి. వాటి వెనకాల కొంగలు కూడా చూడండి ఫ్రెండ్స్ ఎలా వెళ్తున్నాయో మరి చూసారా. ఇగో ఈ ఆవు అయితే నీళ్ళు తాగుతుందండి బురదలోని. అదిగో అదైతే అలాగే వెళ్ళిపోతుంది. అగండి ఆ రైతులు దెబ్బలాడుకుంటున్నారు. మేత నా మేతకి ఈ దిమ్మ మీదకి ఎందుకు తోలుకొచ్చావని మా ఆయన అంటున్నాడు. ఆయన అంటున్నాడు. ఆయన ఏమో ఎప్పుడు రావు కదా ఇప్పుడే కదా వచ్చినాయి అని ఆయన అంటున్నాడు. అదిగో తోలు తోలుకు తెచ్చుకోవడానికి అయితే వెళ్తున్నారండి. చూసారా, నీళ్ళు తాగేసింది, పైకి ఎక్కేస్తుంది చూసారా ఇది ఈ ఆవు. మరి కానించి ఆకుమళ్ళు అయితే వేసేస్తారు కదండి, మరి ఇదంతానే పాడు చేసేస్తాయేమని వాళ్ళు కంగారు పడుతున్నారు. అది ఈ ఆవు అయితే పైకి వచ్చేస్తుంది. నేను వెళ్తున్నానని పరిగెట్టేస్తుందండి ఆవు. ఇదిగోండి మా ఓడు పనేమి లేదు, కొబ్బరికాయలు అయితే ఏరుకొస్తున్నాడు. మరి రేపు శనివారానికి కొబ్బరికాయ కావాలి కదండి, ఏరుకొస్తున్నాడు. ఒక్కయగా దేవుడి కాడ కొట్టుకుంటాకే కొబ్బరికాయలు ఏంటి అని అడిగేస్తున్నారు. పట్టుకెళ్తారు అన్నీ, మీరు మీరే తినాలి, మరి మేము తినకూడదు ఒక కాయ కూడాను. ఇగోండి ఈ కాయ చెట్టుకు రాలిందని ఆయన అడిగేసి మరి నిలదీసేస్తున్నారండి ఒక కాయ గురించి. ఇగోండి కూర్చుని చుట్ట ఈయన ఎలా కాలుతున్నారో చూసారా. మరి హాయ్ చెప్పండి, హాయ్ అనండి. ఇదిగోండి ఆ ఆవు వెళ్ళిపోతుంది చూసారా. ఇదైతే బాగుంది కదా ఫ్రెండ్స్. మరి ఈ ఆవు చాలా చాలా బాగుంది, మచ్చ మచ్చల కింద. ఏ తోలుకెళ్ళిపోతున్నారా?
నీళ్ళు అందనట్లేదు.
చేస్తలేదా ముఖ్యం తెరసేవగా చేస్తున్నా.
ఏ పుచ్చలు అవుతాడు ఉండేది, పరిగెత్తి ఆటలోంచి వచ్చేసి కాసేపు దాని కూడా ఉండి మళ్ళీ వచ్చేసింది.
వచ్చే ఉంటుందా?
ఆ రకంగా ఇప్పుడు ఆ తెల్ల ఉంది చూసి వచ్చేసింది.
తిరిగేస్తుందా? తిరిగేస్తుందా?
అవును, అదేది కాలేదు, అన్ని తిరిగి తిరిగేసింది.
తిరిగా గేదెలు గేదెలు తెరసేవ చేసేస్తుంది. అదే అంటాను నేను. మేసే మేసాను అంటలేదు నేను.
అయితే నాకేంటంటే ఇలాగా అక్కడ రోడ్డు మీదకి వెళ్ళిపోతేమో నువ్వు పక్క భయం.
చూసారని గేదెలు మేపుకునే వాళ్ళందరికీ గొడవ.
ఇదిగో రోడ్డు నా దగ్గర ఉంటే రోడ్డు అమ్మటం అక్కడ దాకా బోల్డు మేసం.
ఉందా అక్కడ?
ఇదిగోండి దగ్గరగా వచ్చాను. యావ చూసారు కదా, బాగుంది కదా, కలర్ఫుల్గా కనపడుతుంది. వైట్ బ్లాక్ మచ్చలు. గేదెలు లేవండి మీకు, ఆవులేనా?
ఆవిడ వీటిని మేపలేకపోతున్నాను, ఇంకా ఇంకా తగ్గించేస్తాను.
మరి ఫ్రెండ్స్ మరి నేను చూపించాను కదా ఆవులు ఎన్ని ఎన్నైతే ఉన్నాయో. పక్కనే పొలాల్లోని పనేమి లేనప్పుడు కూడా ఇలాగా ఈ కా ఖాళీగా ఉన్నప్పుడు ఈ రోడ్డు అంతా వాకింగ్ చేయొచ్చు, చేస్తాం అలాగే. కాకపోతే ఎందుకు బయటకు వెళ్తాం, ఒక ఒకరి దగ్గరికి పనికి వచ్చాం కదా, బయటికి వెళ్ళి మనం మళ్ళీ పని చేయకుండా రోడ్లంతా తిరుగుతున్నారు అని అనిపించుకుని ఉంటాం ఎందుకనేసి మేమైతే బయటకైతే రామండి. ఇప్పుడైనా ఈ గేదెలు ఆవులు ఇవన్నీ ఒక్క దిక్కు వచ్చినాయి కాబట్టి వీడియో వీడియో తీయడానికైతే వచ్చాను ఫ్రెండ్స్. నేను నిన్నటి వరకు ఆ గేదెలే మేసి ఈ రోజున ఏంటంటే పక్క రైతులు కూడా ఆవులు వచ్చినాయి అనేసి నేనైతే తీయడానికైతే బయటకు వచ్చాను ఫ్రెండ్స్. మరి చూసారు కదా, మరి విలేజ్లో ఇలా ఉంటాయి. మేము ఊరు సైడ్ ఉన్నాయా గేదెలు? మాకైతే ఎక్కువ ఉంటాయండి బాగానే. పక్కనే హైవే రోడ్డు, అది కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి మా షాపు. పెద్ద పెద్ద గ్రా గ్రానైట్ షీట్లు ఉంటాయి. ఇవి కూడా టైల్సేనండి మొత్తం. ఇవి మొత్తం టైల్సే. ఈ అదర్ షెడ్డు. ఇక్కడ వర్షం కురిసినప్పుడు మొత్తం రోడ్డు మీద వెళ్ళే జనమందరూ వచ్చి అయితే ఇక్కడే ఉంటారండి మా దగ్గర. చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగో ఇది కూడా షెడ్డే కదా, పక్కనే రోడ్డు, ఇది హైవే అండి. చాలా బాగుంటుందండి లొకేషను, చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి మొత్తం ఇది హైవే అన్నమాట. ఇది హైవే రోడ్డు, పక్కనే ఇదంతా అటు ఇటు కూడా ఉన్నది. ఆ పక్కన కనిపించేదేమో కాలువ అండి. ఆ రోడ్డుకి ఆ సైడ్ అయితే కాలువ వచ్చింది, ఇటు సైడ్ ఏమో ఇదండి. ఎలా ఉంది ఫ్రెండ్స్ చూసారా? మొత్తం అంతా కనబడుతుంది కదా ఫ్రెండ్స్. మరి ఇది హైవే రోడ్డు మొత్తం అంతా క్లియర్గా ఉంటుందండి.
అదిగోండి హైవే పక్కనే మా షాపు కనిపించింది కదా, ఎన్కే గ్రానైట్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి మా షాపు చూపించాను కదా, హైవే రోడ్ చూపించాను, మా షాపు బయటే చూపించాను, లోపల అయితే చూపించలేదు. ఆ గేదెలు కాడ మొత్తం అంతా తీసాను కదా, లోపల మరొక రోజు వీడియో మొత్తం తీసి అయితే చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఓకేనా? మొత్తం అంతా షాప్ అంతా చూపిస్తానండి. చాలా మొక్కలు అవి చాలా ఉంటాయి, టైల్స్ కూడా ఉంటాయి. అదిగోండి అదో షెడ్, ఇదో షెడ్ అండి. ఈ రెండు షెడ్లు. ఇదేమో ఆఫీస్ అండి, ఈ ఎదురుగా కనిపించేది ఆఫీసు. ఇదిగో ఇదో ఇదో షెడ్, అదో షెడ్ కదా. ఈ రెండు గోడల నిండా టైల్సే ఉంటాయండి మొత్తం. మొత్తం అంటే మొత్తం అన్ని టైల్సే ఉంటాయి. చూసారు కదా మరి. ఇవిగో ఈ పక్కన అన్ని కూడా టైల్సేనండి మొత్తం అన్ని. ఇగో చెట్లు మొన్నటి వరకు మామిడికాయలు చూపించాను కదా ఫ్రెండ్స్ మీకు, ఇయే చెట్లు అండి. ఇదిగో జాన్ చెట్టు పిందులేస్తుంది అనమాట ఇప్పుడే ఇది. ఇదిగో మొత్తం మొక్కలు అన్నీ అయితే ఉన్నాయండి. మొత్తం మనిషిని అంతా పడడానికి మరి ఇది షాప్ కదండి, కనిపించడానికి అయితే లేదు. ఒక చేత్తో వీడియో తీసుకుంటూ ఒక చేత్తో మాట్లాడవలసి వస్తుంది ఫ్రెండ్స్. మరి ఇదిగోండి చూడండి ఇలాగనమాట. ఇది పొద్దుటే దేవుడి పువ్వులు, దేవుడి దగ్గర పువ్వులు కావాలన్నా మందార మొక్కలు ఇవి ఇంకా ఉన్నాయండి, చూపిస్తాను. ఇదిగోండి ఇది మందారం చెట్టు, తర్వాత ఇంకో చెట్టు ఉంది. ఇదిగో అవి కూడా అన్ని పువ్వులే మరి మొత్తం. చూసారు కదా ఫ్రెండ్స్ మరి. ఓకేనా? నేను చూపించిన లొకేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Okay friends, please, bye bye.